రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలతో పాటు డెంగీ, టైఫాయిడ్ కేసులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అధిక వర్షాలు, కుంటల్లో నీటి నిల్వల వల్ల దోమలు, ఈగల వ్యాప్తి పెరిగింది. దీంతో సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా గత రెండు నెలల వ్యవధిలో నూట ఎనభై ఆరు డెంగీ కేసులు నమోదయ్యాయి. ప్రజలు జ్వరాల బారిన పడిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని వైద్యులు సూచిస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు, క్లినిక్ల వద్ద అధిక డబ్బులు వెచ్చించి ఆర్థికంగా ఇబ్బందులు పడొద్దంటున్న సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్తో ETV ముఖాముఖి.
వాతావరణంలో వస్తున్న మార్పులు కావచ్చు, ఇటీవల కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే చెదురుమదురు జల్లుల వల్ల ఈ దోమలు కావచ్చు, అలాగే ఈగలు వ్యాప్తి పెరుగుతూ ఉంది. దానివల్ల రోజు రోజుకు ఈ డెంగ్యూ వ్యాధులు కూడా పెరుగుతూ ఉన్నాయి. మొత్తంగా ఈ వ్యాధుల గురించి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా పెరిగినటువంటి డెంగ్యూ కేసుల గురించి ఏ విధంగా ఉంది అనే అంశాలను తెలుసుకోవడానికి మనతో పాటు సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జి అనిల్ కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి సేవలు అందిస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈ మొత్తంగా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎన్ని డెంగ్యూ కేసులు నమోదైనాయి సార్?
ఈ సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా అంటే మన హాస్పిటల్ కాకుండా చుట్టుపక్కల మన దగ్గర మన ప్రభుత్వ ఆసుపత్రి కంట్రోల్లో మనకి టీ హబ్ అని ఉంటుంది, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ హబ్ అని. అది చుట్టుపక్కల అన్ని ఏరియా హాస్పిటల్స్, పిఎస్సి శాంపిల్స్ కూడా మన దగ్గరికి ఎక్కువ వస్తాయి. దాంట్లో ఎక్కువ శాతం మన మన హాస్పిటల్కి ఎక్కువ ఉంటాయి. మొత్తం మన డిస్టిక్ మొత్తం తీసుకుంటే గత నెలలో డెబ్బై సెవెంటీ డెబ్బై సెవెంటీ పాజిటివ్స్ వచ్చినాయి. ఈ మంత్ దగ్గర దగ్గర ఇప్పటివరకు నూట పదహారు పాజిటివ్స్ వచ్చినాయి. అంటే ప్రతి సంవత్సరం ఈ ఈ టైంలో ఫీవర్స్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఈ కొంచెం ఇప్పుడు డెంగ్యూ సీజన్ డెంగ్యూ పాజిటివ్స్ ఎక్కువ వస్తున్నాయి. దీ ఈసారి వచ్చిన డెంగ్యూ పాజిటివ్స్ కొంతవరకు అంటే ప్లేట్లెట్ చాలా వరకు అయితే మామూలుగా ఒకసారి అయితే డెంగ్యూ ఫీవర్ అనగానే ప్లేట్లెట్స్ పడిపోవడము, సీరియస్ కావడం అట్లాగా డెంగ్యూ ఫీవర్స్ చాలా పాజిటివ్స్ వచ్చిన వాడికి దీంట్లో కొంత మంచి మంచి విషయం ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గి బాగా పడిపోయి సీరియస్ అయ్యి ఎస్డిపీలు అంటాం, సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్, అక్కడ దాకా అవి అవి ఎక్కించే అంత స్థాయిలో అయితే మనకి ఇప్పుడు దాకా అయితే అంత ఎక్కువ రాలేదండి. వస్తున్నాయి ఫీవర్స్ కానీ చాలా వరకు మంచి మామూలు ట్రీట్మెంట్తో తగ్గిపోతున్నాయి. అదొకటి హ్యాపీ థింగ్. కాకపోతే జనాలందరూ కూడా డెంగ్యూ ట్రీట్మెంట్ వస్తే ఒకవేళ సపోజ్ మీకు ఏమైనా జ్వర లక్షణాలు కానీ మీకు ఏమైనా డెంగ్యూకి సంబంధించిన అనుమానాలు అనుమానాలు కానీ ఉంటే బయట ఎవరైనా కూడా మీకు మిమ్మల్ని ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా సరే బాగా ప్లేట్లెట్స్ తగ్గిపోయినంటే ఇమీడియట్గా మా హాస్పిటల్కి రండి. ఇక్కడ ప్లేట్లెట్స్ పరీక్షలు కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ అన్నీ ఉచితంగా జరుగుతాయి. ఏమన్నా ప్రొపో ఏమన్నా ఒకటి రెండు అవసరం ఉన్నప్పుడు ఏదైనా ఒక కేసెస్ బాగా సీరియస్ ఉన్న తప్పితే చాలా సాధ్యమైనంత వరకు ట్రీట్మెంట్ అంతా మా దగ్గరే చేస్తాము. మా దగ్గర వస్తే నిష్ణాతులైన వైద్యులు జనరల్ ఫిజిషియన్స్ ద్వారా పరీక్ష చేయించి వాళ్ళు సూచించిన పరీక్షల మేరకు సిబిపిలా లేకుంటే డెంగ్యూ టెస్ట్లా అన్ని అన్ని టెస్టులు ప్రతి ఒక్క టెస్ట్ కిట్స్ డెంగ్యూ సంబంధించిన టెస్ట్ కిట్స్ అన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆ టెస్టులన్నీ చేసి ఒకవేళ ప్లేట్లెట్స్ తగ్గిపోతే దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలి, లేకుంటే మామూలు ఫీవర్ ఉండి కొంచెం ర్యాష్ ఉంటుంది దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలి, దాన్ని ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ అని చేసి మీకు కంప్లీట్గా ఆల్మోస్ట్ అన్ని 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 కేసెస్ ట్రీట్మెంట్ చేసి పంపించే బాధ్యత మాది. రెండవది, ఒకవేళ ఇది దీన్ని రాకుండా కూడా ఫస్ట్ మీరు ఫస్ట్ నివారించుకోండి. చుట్టుపక్కల మీ మీరున్న పరిసరాలలో స్టాగ్నెంట్ వాటర్ అంటాం, అంటే నిల్వ నిల్వ ఉన్న వాటర్, అంటే వర్షం వల్ల కానీ వాటి వల్ల కానీ నీళ్ళు అంటే వాడేసిన గిన్నెలల్లో కానీ దాంట్లో వాటర్ తాగితే కూడా ఈ ప్రాబ్లం అంటే ముఖ్యంగా ఈ డెంగ్యూ సంబంధించిన ఒక కారకమైన దోమలు కూడా అవి డే టైంలో ఎక్కువ కుడుతుంటాయి. ఆ స్టాగ్నెంట్ వాటర్ మీదనే ఎక్కువ ఇవి బ్రీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటికి అవి స్టాగ్నెంట్గా కాకుండా దా దోమలు వృద్ధి చెందే అవకాశం లేకుండా అవన్నీ క్లీన్గా ఉంచుకోవాలి. ఒకవేళ పొరపాటున కొంచెం కొన్ని కొన్నిసార్లు నీళ్లు మనం తీసిన పరిస్థితులు ఉంటే దాంట్లో ఆయిల్ బాల్స్ చల్లడం కానీ ఆయిల్ చల్లడం కానీ చేస్తే సాధ్యమైనంత వరకు ఈ దో డెంగ్యూ సంబంధించిన దోమ వృద్ధి చెందకుండా ఉంటుంది. ఈసారి ఎక్కువ శాతం డెంగ్యూ జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి. ఈ జాగ్రత్తలు పర్టికులర్గా ఫస్ట్ థింగ్ రాకుండా కాపాడుకోవాలి. ఒకవేళ వస్తే హైరానా చెంది ప్రైవేట్లోకి పోవడం కానీ లేకుంటే మీ అంతా మీరే ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ చేయకుండా సాధ్యమైనంత వరకు మా మీ నియర్ బై సంగారెడ్డి దగ్గర అయితే మా హాస్పిటల్కి రండి. టీ హబ్ ద్వారా నూట ముప్పై నాలుగు రకాల వైద్య బ్లడ్ టెస్ట్, రక్త పరీక్షలు అన్నీ ఫ్రీగా చేస్తాము. అలాగే సంబంధించిన నిష్ణాతులైన వైద్యులు కూడా మా దగ్గర ఉన్నారు. అవన్నీ చేసుకొని మీ ఆరోగ్యాన్ని అలాగే ఆర్థికంగా కూడా మీరు మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని సూచిస్తాం.
అంటే సాధారణ జ్వరానికి ఈ డెంగ్యూ ఫీవర్కి డిఫరెన్స్ ఏంటి? ఈ సామాన్యులు దాన్ని ఎలా గుర్తించాలి?
ఫీవర్ అందుకోసం చెప్తున్నాను, ఫీవర్ వస్తే మీరు మీకే డెంగా కాదా అన్నది మీరు నిర్ధారించుకోలేరు. ఏ ఏ ఫీవర్ వచ్చినా ఫస్ట్ మా దగ్గర రండి. అందుకోసమే మా పరీక్ష నిష్ణాతులైన వైద్యులు చూసి దానికి తగ్గట్టు సపోజ్ డెంగ్యూ లక్షణాలు కొన్ని ఉంటాయి, అది కూడా డెంగ్యూ కూడా మళ్ళీ దాంట్లో వెరైటీస్ ఉంటాయి. అది ఏదో చూసి మేము దాన్ని వైద్యుల పర్యవేక్షణలోనే సంబంధించిన టెస్టులు అవన్నీ చేయించుకుంటే మనకు మంచిదని చెప్తాం.
అంటే ఇప్పటి వరకు మనకి ఈ డెంగ్యూ కేసులు అలాగే మలేరియా కేసులు వచ్చిన వాళ్ళకి ఎలాంటి వైద్య సేవలు అందించడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు? అదేవిధంగా ఎన్ని బెడ్స్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి?
మొత్తం మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మెడిసిన్ మెడిసిన్ కింద దగ్గర దగ్గర మనకి డెబ్బై నుంచి ఎనభై బెడ్స్ దాకా ఉన్నాయండి. మొత్తం అంటే మేల్ ఫీమేల్ అంతా కలిపి మన ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చి అందరికీ మంచి మంచిగా చాలా వరకు అంటే కొంతమందికి తగ్గినాయి, కొంతమందికి మామూలు ఫీవర్తో యాంటీబయాటిక్స్తో తగ్గిపోయింది. వాళ్ళందరూ కూడా చాలా మందికి అన్ని అన్ని రకాల అందుబాటులో ఉన్నాయి. ఎక్సెప్ట్ ఒక ఎస్డిపి అంటాం, సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అంటాము. కొన్ని బాగా సీరియస్ ఉన్నాయి ప్లేట్లెట్స్ బాగా పడిపోయినప్పుడు అటువంటిది అవసరం పడుతుంది. అది కూడా దాన్ని త్వరలో అది కూడా వస్తుంది. డెంగ్యూ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే డెంగ్యూ సంబంధించిన వరకు తొంభై తొంభై ఐదు శాతం ట్రీట్మెంట్ మా దగ్గర అయిపోతుందండి. బెడ్స్ కూడా ఎయిటీ బెడ్స్ దాకా ఉన్నాయి. మా మేల్ ఫీమేల్ కలిపి సెపరేట్గా మేల్ మెడికల్ వార్డు ఉంది. యాజ్ ఆఫ్ now అయిపోతే మొత్తం ఫీవర్స్కే కేటాయించినాం అవి. మిగతా ఏమైనా పక్షవాతం అటువంటి కేసెస్ ఉంటే కూడా వేరే ట్రీట్మెంట్ చేస్తున్నాము. అరవై అరవై బెడ్స్ అయితే ఫీవర్ కోసము ఇటువంటి వాటి కోసమే ప్రత్యేకంగా అందుబాటులో ఉన్నాయి.
అంటే ఈ ఫీవర్ కానీ డెంగ్యూ ఫీవర్ కానీ ఇవి వేరువేరుగా వైద్యులు సపరేట్గా ఉన్న కేటాయించారు. అంటే
అలాగే ఉండదండి. ఫినీ ఫీవర్, వైరల్ ఫీవర్ కానీ పక్షవాతం కానీ వాటి ఇటువంటి ఏదైనా ఎటువంటి కానీ జనరల్ ఫిజిషియన్ వైద్యుల పర్యవేక్షణలోనే జరుగుతాయండి. జనరల్ ఫిజిషియన్ వైద్యుల బృందం ఉంది మాకు ఒకటి, దాంట్లో ముగ్గురు ప్రొఫెసర్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు. దానికి ఫుల్ బృందం ఉంది. వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళ సూచనల మేరకు మేము అన్ని ట్రీట్మెంట్ చేస్తాం.
అంటే ఇప్పుడు జ్వరం రాగానే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ బ్లడ్ టెస్టులు చూపించుకోవడం, కొంతమంది ఈ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెంగ్యూ లేకపోయినా ఉంది మీ అనే భయాన్ని కలిగించి కొంత ఆర్థికంగా కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి బయట. ఈ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వారికి ఎలాంటి సలహా సూచనలు ఇస్తారు?
ఒకళ్ళిద్దరు పేషెంట్స్ నాకు అంటే పర్సనల్గా పర్సనల్గా కానీ లేకుంటే నా దగ్గరకు వచ్చి కూడా బయట ఏదో హైరాణ పడిపోయి వచ్చేసి సార్ ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి అంటుంటారు సార్, అట్లా ఇమీడియట్గా ప్లేట్లెట్స్ ఎక్కియాలి, అడ్మిషన్ కావాలని అని అంటుంటే చూస్తే అప్పుడు మామూలుగా లక్ష లక్ష వన్ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా నార్మల్ ప్లేట్లెట్ కౌంట్స్ అండి. లక్ష లక్ష మామూలుగా నైంటీ థౌసండ్కి వన్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కూడా ప్లేట్ ప్లేట్లెట్స్ తగ్గిపోయిన భయపట్టించి భయపడ్డ పేషెంట్స్ కొంతమంది నా దగ్గరకు వచ్చారు. అదైతే మాత్రం అది మాత్రం నా దృష్టిలోకి వచ్చింది. అందుకోసం చెప్తున్నా, ప్రతి అందు మీకు ఎటువంటిది ఏ ఫీవర్ సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మా హాస్పిటల్ రండి. ప్లేట్లెట్స్ కూడా లక్ష లక్ష ఇరవై వేలకి తొంభై వేలకి అయితే ఏం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ప్రైవేటు వ్యక్తుల దగ్గర అటువంటి టెస్టులు కానీ అలాగే వైద్యం కానీ అందించుకుని వాళ్ళు చెప్పే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, హైరాణ పడొద్దు, ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే మీకు నిజమైన వైద్యం అందిస్తాం, ఎటువంటి ఖర్చు లేకుండా ఈ వైద్యం ఏదైతే ఉందో అది సజావుగా అందించే విధంగా చూస్తామంటున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు డెంగ్యూ కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. వారికి సకల సౌకర్యాలు అంటే వైద్యం అన్ని విధాల సక్రమంగా అందించే విధంగా సిద్ధంగా ఉన్నామంటూ సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV News, సంగారెడ్డి నుంచి.